నమస్కారం అనేది భారతీయ సంస్కారం కాదు, సంస్కృతిలో భాగం. ఇది ఒక గౌరవ సూచకం. మనుషులందరిలోనూ దైవత్వం ఉంటుందని హిందువులు నమ్ముతారు. దీన్నే ఆత్మ అంటారు. నమస్కారం పెట్టడం అంటే మన ఆత్మ ఎదుటి వ్యక్తిలోని ఆత్మను గుర్తించి దానికి విధేయత ప్రకటించడం. కానీ ప్రతి నమస్కారానికి ఒక విధానం ఉంది. అందరికీ చేతులెత్తి దండం పెట్టకూడదు. ఎవరికి ఏ విధంగా నమస్కారం చేయాలి అనే అంశాలను పరిశీలిద్దాం. తల్లిదండ్రులకు, గురువుకు, అతిథులకు, అందరికంటే ముఖ్యంగా ఆ పరమాత్మకు నిత్యం నమస్కారం చేస్తాం. దేవుళ్ళకు చేసే నమస్కారాలు ఒక విధంగా ఉంటాయి. గౌరవపూర్వకంగా మనుషులకు చేసే నమస్కారం మరో రకంగా ఉంటుంది. శివకేశవులకు నమస్కరించేటప్పుడు తల నుంచి 12 అంగుళాల ఎత్తున చేతులు జోడించి నమస్కరించాలి. అంటే చేతులెత్తి నమస్కరించాలి. హరిహరులకు తప్ప మిగతా దేవతలకు శిరసు మీద చేతులు జోడించి నమస్కరించకూడదు. గురువుకి వందనం చేసేటప్పుడు ముఖానికి నేరుగా చేతులు జోడించి నమస్కరించాలి. తండ్రికి, ఇతర పెద్దలకు నోటికి నేరుగా చేతులు జోడించాలి. తల్లికి నమస్కరించేటప్పుడు ఉదరమున నేరుగా చేతులు జోడించి నమస్కరించాలి. యోగులకు, మహానుభావులకు వక్షస్థలం వద్ద చేతులు జోడించి నమస్కరించాలి. ఈ విధంగా మన శాస్త్రాలు చెబుతున్నాయి.